హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త EPFO ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్కేంద్ర ప్రభుత్వం కొత్త ఆప్షన్ ఎంపిక. వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాజధాని హైదరాబాద్కు చెందిన ఒక ఉద్యోగి సైబర్ నేరగాళ్లు డబ్బుల కోసం బెదిరిస్తూ కాల్ చేశారు. ఇవ్వనని చెప్పడంతో ఆయన పీఎఫ్ ఖాతాను వారి బోగస్ కంపెనీకి అనుసంధానం చేశారు. ఆ విషయం తెలియని ఉద్యోగి మరో కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళగా ఒకే సమయంలో రెండు కంపెనీల్లో పనిచేసినట్లు సర్వీస్ హిస్టరీలో కనిపించింది. దీంతో ఆయన ఉద్యోగ అవకాశం కోల్పోయారు. ఇలాంటి ఖాతాలను తొలగించాలంటే ఈపీఎఫ్ఓకి పరిపాలన సాంకేతిక అడ్డంకులు ఎదురయ్యేవి. ఇప్పుడు దీనికి పరిష్కారం లభించింది. ఉద్యోగుల సొంతంగా బోగస్ కంపెనీ వివరాలు తొలగించుకునేందుకు వీలు కల్పిస్తూ డీలింక్ ఆప్షన్ అందుబాటులోకి తెచ్చింది. EPFO నిబంధనల ప్రకారం ఒక వ్యక్తి ఏకకాలంలో రెండు సంస్థల్లో పనిచేయకూడదు. దీన్ని ఆసరాగా చేసుకుని సైబర్ నేరస్తులు ఉద్యోగులను డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఇవ్వని ఉద్యోగుల పీఎఫ్ ఖాతాలను ఒడిశా, యూపీ, రాజస్థాన్, గుజరాత్ తదితర రాష్ట్రాలలో నమోదైన బోగస్ కంపెనీల్లో పనిచేస్తున్నట్లు లింకు చేశారు. ఇలాంటి మోసాలపై ఇటీవల ఈపీఎఫ్కు పోలీసులకు ఫిర్యాదులు పెరిగాయి. పీఎఫ్ ఖాతాకు అనుసంధానమైన బోగస్ కంపెనీల వివరాలు తొలగించాలంటే ప్రాంతీయ కార్యాలయ సిబ్బంది క్షేత్రస్థాయిలో విచారించి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చేది. EPFO ఇప్పుడు ఈ పద్ధతిని మార్చింది. చందాదారులకు తెలియకుండా పీఎఫ్ ఖాతాకు అనుసంధానమైన బోగస్ కంపెనీల వివరాలను వారే వ్యక్తిగతంగా తొలగించుకునే ఆప్షన్ను అమల్లోకి తెచ్చింది. డీలింక్ ఎలా చేయాలో ఇక్కడ మనం తెలుసుకుందాం. చందాదారులు ఈపీఎఫ్ మెంబర్ పోర్టల్లోని UAN number, password నమోదు చేసి లాగిన్ కావాలి. తర్వాత హోమ్ పేజీలోని వ్యూ ఆప్షన్లో ఉండే సర్వీస్ హిస్టరీ మెనూ ఎంచుకోవాలి. ఈ సర్వీస్ హిస్టరీలో తెలియకుండా పీఎఫ్ ఖాతా లింకు అయిన కంపెనీ వివరాలతో పాటు ఆ పక్కనే డీలింక్ ఆప్షన్ ఉంటుంది. డీలింక్ని ఎంపిక చేసుకున్న తర్వాత ఆధార్ అనుసంధాన మొబైల్ నంబర్కు OTP వస్తుంది. ఈ ఓటీపీని నమోదు చేస్తే డీలింక్ ప్రక్రియ పూర్తవుతుంది. తర్వాత సర్వీస్ హిస్టరీలో చూస్తే డీలింక్ అయిన కంపెనీ వివరాలు కనిపించవు. ఒకవేళ ఉద్యోగి నిజంగానే రెండు కంపెనీల్లో పనిచేస్తే రెండు సంస్థలు ఈపీఎఫ్ చందాదారులు చెల్లించినట్లు రికార్డులో నమోదైతే డీలింక్ చేయాలనుకున్న వీలు కాదు, ఎర్రర్ అని వస్తుంది. ఆ ఖాతా వివరాలు డీలింక్ కావు. ఆధార్ అనుసంధాన మొబైల్ నంబరు మనుగడలో ఉండాలని, డీలింక్ చేయబోయే సంస్థ విషయంలో పొరపాట్లు జరగకుండా సరిచూసుకోవాలని EPFO స్పష్టం చేసింది. Thank you for watching this video.